Hello friends, welcome back to our channel. భారతదేశంలో వ్యవసాయ రంగం దేశ ఆర్థిక వ్యవస్థకు పట్టుదలగా నిలుస్తోంది. ఇందులో ఎరువులు ఎంతో కీలక పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా రైతులు విస్తృతంగా ఉపయోగించే డిఏపి ఎరువు ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. తాజాగా దేశంలో దాదాపు 90% వరకు డిఏపి సరఫరా ఆగిపోయిందన్న వార్తలు తీవ్ర కలకలం రేపాయి. ప్రధాన కారణం చైనా నుంచి వచ్చే దిగుమతులపై ఆధారపడటం. ఈ సమయంలో చైనా తీసుకుంటున్న కొన్ని చర్యలు భారత వ్యవసాయ రంగాన్ని గట్టిగా దెబ్బతీయబోతున్నాయన్న భయాలు వ్యక్తమవుతున్నాయి. డిఏపి అనేది రైతులకు అత్యంత అవసరమైన ఫాస్ఫేటిక్ ఎరువు. ఇది పంటలకు ప్రాథమిక పోషకాన్ని అందిస్తూ వాటి వృద్ధికి సహాయపడుతుంది. భారతదేశం దీన్ని ఎక్కువగా దిగుమతి చేసుకుంటూ వచ్చింది. ఇందులో ఎక్కువ శాతం చైనా నుంచి దిగుమతి అవుతోంది. అయితే ఇటీవలి కాలంలో చైనా ఎరువుల దిగుమతులపై కొన్ని ఆంక్షలు విధించింది. ముఖ్యంగా భారత్కు వెళ్లే డిఏపి స్టాక్లను నిలిపివేసిందన్న వార్తలు వెలుగులోకి వచ్చాయి. పూర్తిగా వ్యాపారపరమైన నిర్ణయం కాదు, రాజకీయంగా భారత్పై ఒత్తిడి తేవాలని చైనా ఈ విధంగా వ్యవహరిస్తోందని నిపుణులు అంటున్నారు. ఇది ఒక రకంగా బ్లాక్ మెయిల్కు సమానమని విశ్లేషకులు చెబుతున్నారు. ఎందుకంటే చైనా ఎప్పటికప్పుడు భారత్కు వ్యతిరేకంగా అనేక రంగాల్లో దాడులు చేస్తూ వస్తోంది. గడిచిన కొన్ని నెలలుగా భారత్లోని పరిశ్రమలు స్వదేశీ తయారీకి పెద్దపీట వేస్తున్నాయి. అంతేకాకుండా భారత్ ప్రపంచ మార్కెట్లో కీలక పాత్ర పోషిస్తోంది. తో అసహనానికి లోనైన చైనా భారత్ను ఆర్థికంగా బలహీనపరిచేందుకు ఇప్పుడు వ్యవసాయ రంగంపై దాడి చేస్తోందని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆగిపోవడం వల్ల రైతులపై తీవ్ర ప్రభావం పడుతోంది. ప్రత్యేకంగా ఖరీఫ్ పంటల సమయానికి ఇది భారీ నష్టం కలిగిస్తోంది. రైతులు ఇప్పటికే ఎరువుల ధరలు పెరుగుతున్నాయని బాధపడుతున్నారు. ఇప్పుడు సరఫరా పూర్తిగా ఆగిపోతే వారు మిగిలిన వ్యాపారుల నుంచి అధిక ధరలకే కొనాల్సి ఉంటుంది. ఇది రైతులపై ఆర్థిక భారం పెంచుతుంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి సరైన పరిష్కారం తీసుకోకపోతే దీని ప్రభావం రైతులపై, ఆ తర్వాత దేశ ఆహార భద్రతపై కూడా పడే ప్రమాదం ఉంది. అభివృద్ధికి మార్గం వెతకాల్సిన సమయం వచ్చింది. విదేశీ ఎరువులపై ఆధారపడే రోజులు ముగియాలి. దేశీయంగా డిఏపి వంటి కీలక ఎరువుల ఉత్పత్తిని పెంచే విధంగా పరిశ్రమల్ని ప్రోత్సహించాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆత్మనిర్భర్ భారత్ నినాదంతో కొన్ని చర్యలు చేపట్టినప్పటికీ ఇంకా వేగవంతంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. బోధిస్తోంది. మన అవసరాలకు మనమే ఆధారపడాలి. వ్యవసాయ రంగానికి అవసరమైన ఎరువులు, విత్తనాలు వంటి ప్రాథమిక వనరుల కోసం ఇతర దేశాల మీద ఆధారపడితే ఈ రకమైన బ్లాక్ మెయిల్కు లోనవ్వాల్సిందే. దీని నుంచి దేశం గుణపాఠం నేర్చుకుని త్వరితగతిన దేశీయ పరిశ్రమల అభివృద్ధిపై దృష్టి పెట్టి రైతులకు అందుబాటులో ఉండే విధంగా వ్యవస్థను నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సమయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలి. ఒకవైపు రైతులకు తక్షణ ఉపశమనం కలిగించాల్సి ఉంది. మరోవైపు దీర్ఘకాలికంగా విదేశీ ఆధారాన్ని తగ్గించేందుకు సరైన విధానాలు అమలు చేయాలి. రైతు బాగుపడితేనే దేశం బాగుపడుతుంది. అందుకే ఇప్పుడే ఈ సమస్యను పట్టించుకుని తగిన చర్యలు తీసుకోవాలి. డిఏపి లేని వ్యవసాయం ఊహించలేం. కానీ మన దేశ రైతుకు తల వంచే పరిస్థితి కూడా లేకూడదు. అదే నిజమైన ఆత్మనిర్భర భారత్. చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.